Koo Koo TV.
Pravahini నది ఒడ్డున ధారాగుంజ్ గ్రామం ఉంది. ప్రతి సంవత్సరంలాగా పచ్చగా ఉంది. అదే ఊర్లో కొండ కింద ఉన్న ఇంట్లో ఉండేది మేఘ అనే ఒక దయగల ముసలావిడ. ఆవిడంటే ఊర్లో పిల్లలందరికీ చెప్పలేనంత ఇష్టం. ఆవిడ ప్రతిరోజూ ఊరి పిల్లలకి కొత్త కొత్త కథలను చెప్తూ ఉండేది. పిల్లలు, వెళ్ళండిక ఇంటికి వెళ్ళండి. మీ అమ్మానాన్నలు కంగారు పడుతూ ఉంటారు. బామ్మగారు, ఇంకొక కథ చెప్పొచ్చు కదా? పీహూ, చాలా ఆలస్యమైపోయింది. మిగతా కథ రేపు వినొచ్చులే. అదే సమయంలో పీహూ వాళ్ళమ్మ ప్రియా ఇంకా తండ్రి చందన్ మేఘ వాళ్ళింటికొస్తారు. ప్రవాహిని నది గురించి మేఘాతో మాట్లాడ్డం మొదలు పెడతారు. చూడమ్మా పీహూ, నువ్వింటికి వెళ్ళు, మేము బామ్మగారితో కాస్త మాట్లాడాలి. సరేనమ్మా.
అమ్మగారు, ఇక ఆ సమయం వచ్చేసింది. సంవత్సరంలో నదిలో నీళ్లు ఎంతో ఎక్కువ అవడం వల్ల ఊరిలో వరదలొస్తాయి.
వరదలు వచ్చినప్పుడల్లా మన ఊర్లో ఉన్న పొలాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. సర్పంచ్ గారి విషయంలో మనకి సాయం చేయడం లేదు. నీకు తెలుసా తల్లి, సర్కారు వాళ్లు వరదలొచ్చిన తర్వాత నష్టపరిహారం ఏదైతే ఇస్తారో దాన్ని సర్పంచు తన జేబులో వేసుకుంటాడు. కాని మీరేం కంగారు పడకండి, ఇదంతా నేను చూసుకుంటాను. అలాగేనమ్మా. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మళ్లీ ఊర్లోకి వరదలు వస్తాయి. అందరి పంట పొలాలు పూర్తిగా నాశనమైపోతాయి. ఇక ఊరి వాళ్లందరూ అదంతా చూసి ఏడవటం మొదలు పెడతారు.
ఇక మనము మన పిల్లలము ఏమి తింటాము?
మనం ఆకలితోనే ఉండాల్సొస్తుందేమో. వాళ్ళందరూ అలా మాట్లాడుకుంటున్నప్పుడు అంతలో మేఘ అక్కడికి వస్తుంది. ఆవిడ్ని చూడగానే ఊరి వాళ్లందరూ సంతోషిస్తారు. ఏమైంది? మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారు? ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ప్రవాహిని నది మన ఊరికి వరద అనే బహుమానమిచ్చింది. ఇది ప్రకృతి నియమం. మనమందరం ఎంత ఏడ్చినా సరే మనం ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళలేము. మీరు చెప్పింది నిజమేనమ్మా. ఇక మీరే మాకు సాయం చెయ్యాలి. నేను తప్పకుండా మీకు సాయం చేస్తాను. కాని ముందు చెప్పండి, ఈ సర్పంచ్ గారు ఎక్కడా కనిపించడం లేదేంటి?
సర్పంచ్ గారు ముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. సాయం కోసం సర్కారు వారికి దరఖాస్తు పెట్టాలని వెళ్ళిపోయారు.
సరైన సమయానికి వదిలేసి వెళ్ళిపోయాడు సర్పంచు. మేఘ తనతో పాటు ఒక అందమైన కుండను తీసుకొస్తుంది. అందులో చెయ్యి పెట్టి ఏది కోరుకుంటే అది దొరుకుతుంది. నేను మీ అందరికీ మాటిస్తున్నాను, ఈ ఊర్లో అసలు ఎవరూ కూడా ఆకలితో ఉండక్కర్లేదు. ఊర్లో ఉన్నవాళ్లందరికీ వంట చేసి పెట్టే బాధ్యత నాది. ఈ ఊర్లో పంటలు పొలాలు అన్నీ మళ్లీ సరయ్యేదాకా నేనే చూసుకుంటాను. కావలసిన విత్తనాలన్నీ కూడా నేను మీకిస్తాను. కానీ మీరు నాకు ఒక మాటివ్వాలి.
ఏంటా మాట?
మీరందరూ కూడా ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఒకరి బాధను ఒకరు పంచుకోవాలి. ఊరి వాళ్లందరూ అది విని సంతోషిస్తారు. మేఘాకి మాటిస్తారు, ఒకరికొకరు సహాయం చేసుకుంటారు అని. ఆ తర్వాత ఊరంతటిలో కూడా మళ్లీ ఒకసారి మేఘాని అందరూ పొగుడుతారు. ఊర్లో ఉన్నవాళ్లందరికీ తినడానికి బియ్యం ఇంకా పప్పు మేఘా ఇంటి నుంచి వెళ్తుంది. మేఘ మాయాకుండ మళ్లీ ఒకసారి ఊరిని కాపాడుతుంది. ఇక నెమ్మది నెమ్మదిగా ఊరి పొలాలన్నీ బాగవుతాయి. పిల్లలు మళ్లీ మేఘా ఇంటికి కథలు వినడానికి వస్తారు. బామ్మగారు, బామ్మగారు, మాకు ఈ కుండ గురించి కథ చెప్పొచ్చు కదా? చూడమ్మా, ఇంకొక రోజు చెప్తాను. చాలా పెద్ద కథ అది. అంతలో అక్కడికి పీహు వాళ్ల అమ్మా నాన్నలు వస్తారు. అవునమ్మా, మేం కూడా తెలుసుకోవాలి అసలు ఈ కుండ రహస్యం ఏంటి అని.
అవునమ్మా, మేం కూడా తెలుసుకోవాలి కదా ఈ మాయాకుండ గురించి.
ఒకవేళ అదే నిజమైతే మీరందరూ ఈ కథను వినండి. ఈ కథ ఎప్పటిది అంటే, నేను నా భర్త రాజన్తో కలిసి నివసించేదాన్ని. ఆయన చాలా నిజాయితీగల మంచి మనిషి. ఆయన ఎప్పుడూ అందరికీ సాయం చేయడానికి ముందు ఉండేవారు. ఆయన ఊర్లో కుండలను అమ్మే పని చేసేవారు. ఒకరోజు ఊర్లో ఇలాగే వరదలు వచ్చాయి.
ఊళ్ళో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వరదలొచ్చాయి. మనం వెళ్ళి ఊర్లో వాళ్ళకి సహాయం చేయాలి. వెళ్ళు, మన ఇంట్లో భోజనం తయారు చేయటానికి ఏవైతే వస్తువులున్నాయో ఆ వస్తువులన్నీ తీసుకొనిరా.
మీరు చెప్పింది నిజమేనండి. నేనిప్పుడే వెళ్ళి భోజనం తీసుకొస్తాను. నేను ఇంకా నా భర్త మేమిద్దరం కలిసి ఊరిలో పిల్లలందరికీ భోజనం పెట్టాము. మేము ఆకలితో ఉన్నాము. కాని మేము ఊర్లో పిల్లలని ఆకలితో ఉండనివ్వలేదు. ఊర్లో అంతా కూడా సర్దుకున్న తరువాత అప్పుడు ఆయనకి నది ఒడ్డున బోలెడన్ని ముత్యపు చిప్పలు కనిపించాయి. వాటి లోపల ముత్యాలు ఉన్నాయి.
ఇక్కడ బోలెడన్ని ముత్యపు చెప్పులు ముత్యాలు ఉన్నాయి. ఒక పని చేస్తాను, వీటిని తీసుకెళ్ళి వీటితో నేను నా భార్య కోసం ఏమైనా తయారు చేస్తాను.
ఆయన ముత్యాలను సేకరించి తన దుకాణానికి తీసుకువెళ్లారు. ఒక అందమైన కుండను తయారు చేసి ఆ ముత్యాలన్నిటినీ కుండకు అతికించారు. దానిని తీసుకొచ్చి నాకిచ్చారు.
నేను నీకోసం ఒకటి తీసుకొచ్చాను నా ప్రియమైన భార్యామణి.
అలాగా? ఏం తీసుకొచ్చారండి? చూపించండి.
ఇదిగో నా తరపున నీకోసం ఈ కుండ.
ఈ కుండ చాలా అందంగా ఉందండి. దీనికి బోలెడన్ని ముత్యాలు ఉన్నాయి. దీన్ని అమ్మితే మనం బోలెడంత డబ్బు సంపాదించొచ్చు.
నాకు ఒక గొప్ప వ్యక్తి తెలుసు. వారు నాకు ఒకసారి చెప్పారు, డబ్బు సంపాదించడం అయితే అవసరమే, కానీ అది ఎప్పుడూ కూడా మీ లక్ష్యానికి కేంద్ర బిందువు కాకూడదు అని. నిజమైన ధనం అనుబంధం, బంధాలు, వ్యక్తిగత వికాసంలో కలిసి ఉంటుంది. ఇక నువ్వైతే మేఘ, నువ్వు నాకు డబ్బుల కంటే చాలా ఎక్కువ.
ఆ కుండను చూడగానే నేను చాలా సంతోషించాను. కొన్ని రోజుల తరువాత మళ్లీ ఒకసారి ప్రవాహిని నది వల్ల ఈ ఊర్లో వరదలు వచ్చాయి. ఊరందరికీ కూడా ఇంట్లో నుంచి బయటికి రాకూడదు అనే సూచన అందింది. కాని నది దగ్గర ఒక చిన్న పిల్లాడు ఆడుకుంటున్నాడు అని ఆయనకెప్పుడైతే ఆ విషయం తెలిసిందో,
మేఘ, నేను వెళ్ళి తీరాల్సిందే. నది ఒడ్డున ఇప్పటికే ఒక పిల్లాడు ఇరుక్కుపోయున్నాడు.
ఏమండి, కాని మీకేమైనా అయ్యింది అంటే?
నా గురించి ఏమీ చింతించొద్దు. నువ్వు నీ గురించి, ఈ ఊరి వాళ్ళ గురించి కొంచెం ఆలోచించు. నేను వెంటనే తిరిగి వచ్చేస్తాను.
నా భర్త నది ఒడ్డుకి వెళ్ళి ఆ పిల్లాడిని కాపాడారు. కాని ఇంటికి మాత్రం తిరిగి రాలేదు. ఈ కుండ అప్పటినుంచి నా దగ్గరే ఉంది. ప్రతి క్షణం నాకు సాయం చేస్తూనే ఉంటుంది. నాకు గాని ఈ ఊరికి గాని ఎప్పుడు ఏ సాయం కావాల్సొచ్చినా అప్పుడీ కుండ మాకు కావలసిన వస్తువులను ఇస్తూ ఉంటుంది. ఇదే ఈ కుండకు సంబంధించిన కథ.
ఒకవేళ ఇవాళ మీరు మనకు సహాయం చేసే ఈ కుండ గనక లేకపోయుంటే ఇవాళ ఈ ఊరి వాళ్ళ సంగతి అసలు ఏమై ఉండేదో నేను అసలు చెప్పలేను.
మేఘా కథను విన్న తరువాత పీహూ తన తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళిపోతారు. మరొకవైపు సర్పంచ్ గవర్నమెంట్ ఆఫీస్ నుంచి ఊరికి తిరిగొస్తాడు. అతను తనలో తాను ఇలా అనుకుంటాడు.
ఇంతకు ముందులాగానే ఈ సంవత్సరం కూడా సర్కారు వారు ఇచ్చిన డబ్బుల్ని నేను నా జేబులో వేసేసుకుంటాను. ఒక కొత్త ఇంటిని పట్నంలో కట్టించుకుంటాను. రేపే మీటింగ్ ఏర్పాటు చేసి ఊరి వాళ్ళందరికీ చెప్తాను, సర్కారు వారు సాయం చేయడానికి నిరాకరించారు అని.
మరుసటి రోజు సర్పంచ్ ఊర్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తారు. అతను అందరితో,
చూడండి, మీ అందరికీ తెలిసిన విషయమే. నేను నిన్న సర్కారు వారిని సాయం అడగడానికని వెళ్ళాను. కానీ సర్కారు వారు సాయం చేయకుండా నిరాకరించారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనం ఈ సమస్యను ఎదుర్కొని తీరాల్సిందే. సర్పంచ్ గారు, మాకు అంతా తెలుసు. మీరు సర్కారు వారిచ్చిన డబ్బుల్ని మీ జేబులో వేసుకుంటున్నారు.
అవును, అది మా అందరికీ తెలుసు. మీరు మాకు సాయం చేయడానికి బదులు మీ ఇంటిని నింపుకుంటున్నారు. మా అందరికీ ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మేఘా అమ్మగారు ఆవిడ మాయా కుండ సాయం చేశారు.
ఈ ఊరికి కావాల్సిన నీరు, తిండి అన్నీ ఆవిడ దగ్గర నుంచే వస్తున్నాయి. అంతేకాదు, పంట పొలాల్లో నాటడానికి విత్తనాలను మేఘామ్మగారే ఇస్తున్నారు. మా నిజమైన సర్పంచ్ ఆవిడే.
అది విని సర్పంచ్కి కోపం వస్తుంది. అతను ఆలోచనలో పడతాడు.
ఈ ముసల్దుందే మేఘ నా ప్రాణాలను తోడేస్తుంది. ఇదంతా కూడా ఆ మాయాకుండ వల్లే జరుగుతుంది. ఆవిడ కుండనే నేను పగలగొట్టేయాలి. ఒకవేళ నేను అలా చేయలేదు అంటే అప్పుడు ఊరి వాళ్ళు నన్ను తీసేసి ఆ ముసలావిడిని సర్పంచ్గా పెట్టుకుంటారు. ఇది నేను ఎప్పటికీ జరగనివ్వను.
సర్పంచ్ ఆ కుండని పగలగొట్టాలని నిర్ణయించుకుంటాడు. తన పనివాళ్లకి ఆ కుండని దొంగిలించమని మేఘా ఇంటికి పంపిస్తాడు. వాళ్ళు మేఘా ఇంటికి వెళ్తారు. అక్కడ ఆ విచిత్రమైన కుండను చూస్తారు.
ఇదిగో చూడు, ఈ కుండను దొంగిలించడానికే మనల్ని సర్పంచ్ గారు ఇక్కడికి పంపించారు. దీన్ని తీసుకుని పోదాం.
కాని ఎప్పుడైతే వాళ్ళు కుండని తీసే ప్రయత్నం చేస్తారో అప్పుడు కుండ కొంచెం కూడా దాని చోటి నుంచి కదలదు.
ఇది అస్సలు కదలటం లేదు. నేను దీన్ని అసలు కదపలేకపోతున్నాను. నువ్వు ఒక కుండను కూడా తీయలేవా? ఉండు, నేను తీస్తాను. ప్రయత్నించి చూడు.
అతను ఆ కుండని తీసే ప్రయత్నం చేస్తాడు. కాని అతను ఆ కుండను జరపలేకపోతాడు. వాళ్ళిద్దరూ సర్పంచ్ దగ్గరికి వెళ్తారు. ఈ విషయాన్ని చెప్తారు.
మీ ఇద్దరికీ ఒక పని అప్పచెప్పాను, అది కూడా చేయలేకపోయారు. బహుశా ఇప్పుడు నేనే వెళ్ళి ఆ కుండను పగలగొట్టాలనుకుంటున్నాను.
సర్పంచ్ ఒక కర్రను తీసుకుని మేఘా ఇంటికి వెళ్తాడు. అక్కడ అతనికి ఆ కుండ కనిపిస్తుంది. ఎప్పుడైతే కుండమీద సర్పంచ్ ఆ కర్రతో దాడి చెయ్యబోతాడో అప్పుడే కుండలో నుంచి మాట వినిపిస్తుంది.
ఆగు సర్పంచ్, నేను నీకేదైతే చూపిస్తున్నానో అది జాగ్రత్తగా చూడు. ఈ పిల్లల నవ్వులు సంతోషాలు నీ ఇల్లు ధనం కంటే చాలా ఎక్కువ. నీ సంతోషం ఊరి వాళ్ళ సంతోషం కంటే గొప్పదా చెప్పు. జవాబు చెప్పు సర్పంచ్. లేదు, అదేం కాదు. నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. నేను నా స్వార్థంతో గుడ్డివాణ్ణి అయిపోయాను. సర్కారు వారు ఇచ్చిన ఆసరా డబ్బుని ఊరి వాళ్ళందరికీ పంచేస్తాను.
సర్పంచ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు నుంచి ఊరి వాళ్లందరికీ సాయం చేయటం మొదలు పెడతాడు. అతనికొక విషయం అర్థమవుతుంది. ప్రతి సమస్యను ఎదుర్కోవడమే నిజమైన గెలుపవుతుంది అని. మంచితనం తోడు ఉన్నప్పుడు ఏ దారి కఠినమైన దారిగా మారదు.
Koo Koo TV.